Hello అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి nalleru kaadani ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుందాము. ఈ nalleru kaada సిటీలో ఉండే వాళ్ళకన్నా పల్లెటూరులో ఉండే వాళ్ళకి చాలా బాగా తెలిసే ఉంటుంది. రోడ్ సైడు అక్కడక్కడ పెరుగుతూనే ఉంటాయి. దీనికోసం ఎక్స్ట్రా కేరింగ్ ఏం అక్కర్లేదండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదంట. కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, అలానే బోన్స్ విరిగిన వాటికి కూడా చాలా మంచిగా హీల్ చేస్తుందంట. దీన్ని అయితే చాలామంది పచ్చళ్ళు చేసుకుంటారు, చాలామంది పులుసులు పెట్టుకుంటారు, అలానే కర్రీ కూడా చేసుకుంటారు. దీంతో తీసుకున్న రసంతో కూడా recipes కూడా చేసుకుంటారంట. నేను అవేం కాకుండా దీన్ని ఫస్ట్ ఏ విధంగా క్లీన్ చేయాలో నేను చాలా వివరంగా సింపుల్గా చేసి చూపించేస్తాను. దీన్ని అయితే మనం ఫస్ట్ క్లీన్ చేసే టైంలో మన రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అది cooking ఆయిల్ అయినా పర్లేదు, లేకపోతే కోకోనట్ ఆయిల్ అయినా పర్లేదు, ఏమైనా సరే రెండిట్లో ఏమైనా సరే చేతులకి నిండుగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే దీన్ని పట్టుకోవాలి. ఒకవేళ మీరు దీనికి ఆయిల్ అప్లై చేయకుండా దానిపైన ఉన్న పొట్టు తీసారంటే మీ చేతులకి కంపల్సరీ దురద వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఇచ్చింగ్ ఉంటుంది. సో అందుకని ఇచ్చింగ్ కొంచెం తక్కువ ఉండాలంటే మీరు ఆయిల్ రాసుకోవాల్సిందే. మనం బీరకాయ మీద ఉన్న పైపోటు ఏ విధంగా క్లీన్ చేస్తామో సేమ్ దీన్ని కూడా సన్న లేయర్ ఉంటుంది కదా, దీని మీద సన్న పై పొట్టు అది మాత్రం క్లీన్ చేసుకోవాలి. ఈ nalleru కాడికి ఉన్న ఆ నాలుగు అంచుల పక్కన ఒక సన్న లేయర్ లాగా ఉంటుంది, అది తీసేస్తే సరిపోతుంది. లేతగున్నది అయితే ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం ముదిరింది అనుకోండి అక్కడక్కడ పీచులాగా వస్తుంది. ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత మధ్యలో జాయింట్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం లావు ఉంటాయి. ఆ జాయింట్స్ మొత్తం కట్ చేసుకుని మనం ములక్కాడ ఎలా ప్లెయిన్గా ఉంటుందో ఒక చిన్నపాటి స్టిక్ లాగా అలా కట్ చేసుకోవాలి. ఆ మధ్యలో ఉన్న లావుగుంది కదా కణితిలాగా, అది మొత్తం పక్కన పెట్టేసేయాలి. ఈ విధంగా మంచిగా క్లీన్ చేసిన తర్వాత వాటర్లో, ఉప్పు వాటర్లో వేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మీరు వాష్ చేసుకురంటే సరిపోతుంది. ఒకవేళ మీరు చేతులకి ఆయిల్ లేకోకుండా గ్లౌజెస్ వేసుకుని క్లీన్ చేసుకున్నా కూడా అసలు దురద ఏమి ఉండదండి. పొరపాటున కూడా ఆయిల్ లేదంటే మీకు దురద కంపల్సరీ వచ్చేస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మీరు. అందుకని అంటే గ్లౌజెస్ అందరింట్లో ఉండవు కాబట్టి చేతికి ఒక క్యారీ కవర్ పెట్టేసుకుని దాన్ని క్లీన్ చేసుకుంటే కూడా ఈజీగా అయిపోతుంది. చేతులకి దురద ఉండదండి. అసలు మనకి ఎట్లా అంటే ఇది కందకే మనం కట్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో దురద సేమ్ అదేనండి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫుల్ దురద వచ్చేసింది. అబ్బా ఎందుకు కట్ చేసాను అనిపించింది. చేతికి ఏమన్నా ఉండేలాగా చూసుకోండి, అది కనుక లేకపోతే ఇంకా నెక్స్ట్ లెవెల్ దురదే. కానీ చాలా హెల్దీ కాబట్టి కొన్ని కొన్ని రిస్కులు మనం తీసుకోవాలి. సో అందుకని చక్కగా నీట్గా చేతికి ఆయిల్ రాసేసుకొని, ఆయిల్ లేకపోతే చేతికి గ్లౌజ్ కానీ వేసుకొని, గ్లౌజ్ కూడా లేకపోతే క్యారీ కవర్ పెట్టేసుకొని కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు వీటిని. ఈ విధంగా చక్కగా ములక్కాడలాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని పులుసులో అయినా యాడ్ చేసుకోవచ్చు అంట, కర్రీ చేసుకోవచ్చు. అలానే రసం తీసి మనం రొట్టెలు చేస్తాం కదా, ఆ రొట్టెల్లోకి వేసేసుకొని మంచిగా ఒక రెసిపీ కూడా తయారు చేసుకోవచ్చు అంట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.